ఇప్పుడు మనకి మూడు గుణాలు ఉంటాయి. తమో గుణం కుంభకర్ణుల్లాగా తినే నిద్రపోవటం, ఎవరితో సంబంధం లే, ఎవరే పని చెప్తే అది చేయటమే. వాడు లోకం వాడు. ఎక్కువ మంది ఉంటారు, 100కి 90 మంది కుంభకర్ణుల్లాగా జీవించేవాడు. అందుకని అక్కడ అది పాత్రలు ఇచ్చారు. మనలో ఎట్లాంటి గుణాలు ఉంటాయంటే మూడు గుణాలు: తమో గుణం, రజోగుణం, ఒకరి మీద ఆధిపత్యం పెత్తనం చేసి లీడర్షిప్, నాయకత్వం ఇవన్నీ చేసేది రజోగుణం. ఈ తమో గుణంలో ఉండే వాళ్ళందరూ కాలువలు దువ్వేవాళ్ళు, బావులు దువ్వేవాళ్ళు, చెరువులు దువ్వేవాళ్ళు, కింద పనులు అంటే మామూలుగా వ్యవసాయము ఈ పనులన్నీ చేస్తుంటారు కదా, అన్ని బిల్డింగుల్లో వర్క్స్, ఏదైనా పనులు కర్మేంద్రియాలతో పనిచేసే వాళ్ళందరూ కూడా తిని నిద్రపోయేవాళ్ళు తమో గుణం కుంభకర్ణుడితో సమానం. వాళ్ళలో అజ్ఞానం, మూర్ఖత్వం, తెలివి తక్కువ, స్వార్థం, సెల్ఫిష్, నాది ఇది నీది అని అన్ని చిన్న విషయాలలో కూడా వాళ్ళంతా ఎక్కువ పర్సంటేజ్ ఉంటారు, 90 మంది నూటికి. ఈ విధంగా వాళ్ళకి దేవుడు అంటే తెలియదు. ఎవరు పెద్దోళ్ళు వచ్చి పైన ఒక మేస్త్రి కానీ ఒక లీడర్ కానీ ఏది చెప్తే అది చేస్తారు అంతే. ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ ఉండరు. ఈ రజోగుణం అనేవాళ్ళు ఒక 9 మంది ఉంటారు, తక్కువ మంది ఉంటారు, రావణాసురుడు లాంటి వాళ్ళు. అట్లా తీసుకుంటే 98 మంది కుంభకర్ణులు ఉంటే, ఒకడు రావణాసురుడు ఉంటే, ఒకడు విభీషణుడు. విభీషణుడు అంటే శుద్ధ సాత్వికం, అంటే కేవలం ఎవరి విషయాల్లో పోకుండా సౌమ్యంగా మెతగ్గా ఎవరిని ఏమనకుండా దూషించకుండా మౌనం ఎక్కువ పాటిస్తూ భగవంతుడిని స్మరిస్తూ, ఈశ్వరుణ్ణి, విష్ణువుని, భగవంతుడిని స్మరిస్తూ ఏటిల్లోకి తగువులు గొడవల్లోకి రాకుండా ఒకరిని దూషించకుండా ఉంటాడు. ఈ ముగ్గురు ఉంటారు మన లోపల. మూడు గుణాలు ఉంటాయి. ఒక టైంలో పూజ, భక్తి, జ్ఞానంలో ఉంటుంది మనసు. అప్పుడు మనం విభీషణుల్లో స్వభావం మనలో ఉన్నట్టు. కొంత టైము మనం రంకిలేసి కేకలేసి అందరి మీద పెత్తనం చేస్తాం. ఒక టైంలో తాగుతాడు, మాంసం తింటాడు, స్త్రీ వ్యామోహం ఉంటుంది, ఈ గుణాలన్నీ ఉంటాయి తమో గుణం కుంభకర్ణుడు. అంటే ఈ మూడు గుణాలు కూడా ఒక వ్యక్తిలో ఉంటాయి. అయితే ఒక వ్యక్తిలో అసలు భక్తే లేదనుకో, ఆ భక్తి తత్వమే లేదు, ఇంకా వాడు కుంభకర్ణుడే. భక్తి ఏముండింది అనుకో, ఈ చెడు గుణాలు మూడు అధిగమించాడు అనుకో, కుంభకర్ణుడి తత్వాన్ని, రావణాసురుడి తత్వాన్ని, మౌనం, ఏకాంతం, భక్తి, ధర్మాధర్మాలు. అంటే కుంభకర్ణుల్లో ఉండే గుణాలన్నీ తీసేస్తే, రావణాసురుల్లో ఉండే గుణాలు తీసేస్తే మూడో గుణం మిగిలింది సత్వగుణం. ఈయన ధర్మం మాట్లాడుతాడు, ధర్మం చెప్తాడు అన్నకి. పర పురుషుడు పర స్త్రీని వ్యామోహం పనికిరాదు, రాముడు దేవుడు చాలా గొప్పోడు, ఆయన భార్యను నువ్వు చెరపట్టినవు మంచిది కాదు, అసలు పరస్త్రీని మనం చూడకూడదు అని చెప్తే నువ్వు నాకు సలహాలు చెప్తావా అని చాలా తక్కువ అంచనా. అంటే వీడు సాత్వికుడు కదా, మెతకగా ఉంటాడు కదా చూసేదాన్ని, అందుకని అతను ఎల్లగొట్టేస్తాడు. ఇంకా కుంభకర్ణుడిని యుద్ధానికి పోమంటాడు. కుంభకర్ణుడు అంటే సినిమాలో విలన్స్ ఉంటారు, విలన్ రావణాసురుడు అనుకో, వాడి కాడ అందరూ 10 మంది ఉంటారు, ఇంత లావున ఇంత మీసాలు జులపాలు పెట్టుకొని వాళ్ళు ఆడే ఉంటారు, ఒక 10 మంది 15 మంది. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే తాగతా తింటా ఉంటారు. పాత సినిమాల నుంచి చూడండి, వీళ్ళు కుంభకర్ణుడు అంటే వాడు రావణాసురుడు ఏం చెప్తే అది చేస్తాడు. అలా వాడిని కొట్టిరా అంటే కొట్టి వస్తాడు, వాళ్ళ అమ్మాయిని ఎత్తుకోరమ్మంటే ఎత్తుకుని వస్తాడు, వాళ్ళ ఆఫీసర్ని కాలేజీ తీసేయమంటే తీసేస్తాడు. అంటే వీళ్ళకి ఏం లేదు, వాడు ఏం చెప్తే అది, వాడు ఏం తినిపిస్తే తింటారు, తాగిస్తే వాడు బిర్యానీ తినడం తాగడం. వీళ్ళు అంటే మోడల్కి చెప్తాను ఉదాహరణ. కానీ ఇళ్లల్లో కూడా అట్టాటి వాళ్ళే ఉంటారు అంత, తినేది తాగేది నిద్రపోయేది, వీళ్ళు అంత కుంభకర్ణులు. అయితే ఇక్కడ ధ్యానం చేస్తే మనిషిలో ఉండే ఈ మూడు గుణాలు దాటి శుద్ధ బ్రహ్మ పరబ్రహ్మ ని ఎట్ట చేస్తాం ధ్యానం చేస్తే. ఇప్పుడు మనకి శ్వాస మూలాధారం దాకా ఉదయాన్నే కిందకి దగ్గర దారికి 45 నిమిషాలు మూలాధారంలో ఆడ, అప్పుడు అది ఫంక్షన్ అవుతుంది. మూలాధారం కోరికలు మన ఆలోచనలు ఉదయాన్నే ఏమేం చేయాలనేవి ఉంటాయి కాబట్టి అవి సక్సెస్ అవ్వాలంటే క్రియాశక్తి మూలాధారం. అందుకని అక్కడికి ఆడద్ది మూలాధారం, ఆడ శక్తి ఉంటుంది మూలాధారం క్రియాశక్తి. శ్వాస హంసజపం ఆడ ప్రధానంగా ఆడుతుంది, మిగిలిన చక్రాలు కొంత కొంత పోతుంది. అంటే 100% శ్వాస పోతే లోపలికి మనకి స్వరపేటికల నుంచి 50% అయినా మూలాధారానికి అది ఫంక్షన్లో ఉంటుంది. మిగిలింది 12.5% ఒక్కొక్క చక్రాన్ని, 4 చక్రాలు. అట్లా మళ్ళీ 6:45 నుంచి 1 గంట వరకు స్వాధిష్టాన చక్రం ఆడుతుంది. అది బ్రహ్మతత్వం. అంటే మనం పనులు చేయాలి బాహ్యంగా, ఏదైనా దున్నటం, వర్క్షాపులు అయితే ఇప్పుడు అన్నీ ఏదైతే మనం కాళ్ళు చేతులతో పనిచేస్తాం అవన్నీ చేయాలంటే స్వాధిష్టాన చక్రంలో శ్వాస ఆడాలి. అంటే స్వాధిష్టాన చక్రంలో శ్వాస ఆడాలంటే అక్కడ మనకి బ్రహ్మతత్వం, బాహ్యంగా అన్ని పనులు చేయాలి. ఎవరెవరు ఏ పనులు చేస్తారో వాళ్ళు. మధ్యాహ్నం 1 గంటకి అంటే స్వాధిష్టానంలో 50% ప్రాణశక్తి ప్రసారం అయితే మిగిలిన చక్రాల్లో 12.5% పోతుంది. అట్లనే నాభికి వస్తుంది 1 గంట నుంచి 8 దాకా. నాభికి వస్తే నాభిలో 50% ఫంక్షన్లో ఉంటుంది శ్వాస, మిగిలిన చక్రాలు 12.5% పోతుంది, 4 చక్రాలు. అట్లా హృదయ కమలం 8 నుంచి 10 రాత్రి హంస జపం, అక్కడ 50% మిగిలింది. మళ్ళీ కంఠంలో 10 నుంచి 4 వరకు ఇక్కడ కాడ అప్పుడే నిద్రపోయేది. జీవుడు ఉంటాడు ఇక్కడ ఎప్పుడు సదాశివుడు. జీవుడు ఇక్కడ కొట్టుకుంటా ఉంటాడు, జటాయు అంటాడు రామాయణంలో, జటాయు జీవుడు కొట్టుకుంటా ఉంటాడు. అది కూడా అడ్డపడింది కుండలిని కిందకు పోతుంది తిరుక్కోవటం నుంచి. తర్వాత కంఠానికి అయిపోయినాక 4 నుంచి 5 దాకా ఇక్కడ ఆడాలి. అప్పుడు నిద్రపోతాడు బాగా, అంటే పరాలో పోయినప్పుడు గాఢ నిద్రలో పోతాడు. ఇక్కడ ఆడుతుంది ఆత్మకి 5 నుంచి 6. ఇది హంసజపం కింద దాని నుంచి మళ్ళీ ఉదయం కిందకి, అంటే అన్ని చక్రాలు ఫంక్షన్లో ఉన్నాయి. ఆ శ్వాస మూలాధారంలో స్వాధిష్టానంలో బ్రహ్మతత్వం, అంటే అక్కడ హంసజపం ఆడినందువల్ల గర్భసంచి బాగా పనిచేస్తుంది. అక్కడ స్వాధిష్టానంలో స్త్రీ పురుషులకి దానికి సంబంధించిన కణాలు ఆ వయసులో, ఆ యవ్వనంలో, ఆ పెళ్లి సమయంలో సంతానోత్పత్తి జరుగుతుంది. అది ఒక వ్యసనంగా భూదేవితో కలుసుకోవటం మనం. అట్లే ఉండకూడదు. అంటే దాన్ని వదలాల. బ్రహ్మను విడనాడి విష్ణు భాగంబను చేరవలే. అంటే నువ్వు ధ్యానం చేస్తే నావిగే ఆడుతుంది, ఇక్కడ ధ్యానం చేస్తే తగ్గిపోద్ది. మూలాధారం స్వాధిష్టానం శ్వాస అందదు, బాదు. ఎవరు కంప్యూటర్లు కానీ ఎక్కువ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, బయట టెన్షన్ టెన్షన్, టీవీలో సీరియల్స్ ఎక్కువ టైం, సినిమాలు బయట టెన్షన్, మనసు అంతా బయట పెట్టి తగులు గొడవలు ఆలోచనలు, ఎక్కడో శ్వాస మీద ధ్యాస లేకుండా శరీరంలో మనసు లేకుండా ఎప్పుడు బయట ఆలోచన చేస్తే శ్వాస ఆడదు. అప్పుడు అల్సర్స్, గ్యాస్ ట్రబుల్స్, ఇంట్లో సమస్యలు, భార్యాభర్త గొడవలు, లేదో ఇంకా ఎన్నో వస్తాయి. ఇవన్నిటికీ చాలా సమస్యలు వస్తాయి. శ్వాస ఆగిపోద్ది ముందు. సరే, ఇప్పుడు నాభి నుంచే ఆడుతుంది అనుకోండి కిందకి దగ్గర, అప్పుడు బ్రహ్మను విడనాడినట్టే మనం. ఇదే ఒక కొన్ని నెలలు జరగద్దు ధ్యానం చేసే. బ్రహ్మను విడనాడి విష్ణు భాగమును చేరు, శ్వాస మణిపూర చక్రానికి ఆడు. విష్ణువును విడనాడి శివభాగము శివుని చేరవలి. అంటే హృదయ కమలం నుంచి ఆజ్ఞకే ఆడుతుంది అనుకో, ఏడు మణి ఉద్యాన బంధనం పడిపోయింది. అప్పుడు విష్ణువును కూడా విడనాడేసి తర్వాత ఇక్కడ ఒక్కరోంతే ఆడద్ది, కిందకు కూడా దిగదు, హృదయం కంఠానికి దిగదు, ఇక్కడే శ్వాస ఆడదు. అప్పుడు శివుని విడనాడి శివయోగి కావాలి. అంటే శివుని విడనాడి శివయోగి కావాలి. అప్పుడు ఇక్కడే ఆడుతుంది సహస్రాలని, అప్పుడు శివయోగి అంటారు. అంటే మూడు దాటేసాం కదా, ఇక్కడ కూడా ఆ జలంధర బంధం పెట్టుకోవాలి. ధ్యానం బాగా చేస్తే కూర్చొని ఎక్కువ గంటలు అదే పనిలో ఉంటే శ్వాస అయిపోద్ది. మూడు లోకాలు దాటేసాం. ఎవరిని కొట్టేశాము? మూలాధారం స్వాధిష్టానం పడిపోయింది అనుకో, కుంభకర్ణుని కొట్టేసింది. మణిపూరకంలో అగ్ని రవి అంటే పెత్తనం, అధికారం, రావణాసురుడు, రజోగుణం, ఆయన్ని కొట్టేశాం. ఇంకెవరు మిగిలినరు? సత్వగుణమైనటువంటి లయం ఈశ్వరుడు. ఆ సత్వగుణం అనే విష్ణుడు కూడా ఎవరిని చేరాడు? రాముని చేరాడు, పరబ్రహ్మని చేరాడు. శుద్ధ శుద్ధ సాత్వికం, శుద్ధాత్మ, ఆత్మ రాముడు. శుద్ధ అంటే సాత్వికము. అది చేయాలా, ఇది చేయాలా, ఆడబోవాలి, ఏడబోవాలి, నేను అది చేయాలా, పొలం చేయాలా, పంటలు పండియాలా, ఇవన్నీ రజోగుణం. ఈ పనులు చేయాలా, ఆ పనులు చేపియాలా, ఇవాళ కూలోళ్ళని పిలవాలా, ఇవాళ ఇది బిల్డింగ్ కట్టాలి, ఇవన్నీ బాహ్యంగా ఏదో ఒకటి చెయ్యాలా, లీడర్షిప్గా మనం కంట్రోల్, అదే ఆ రజోగుణం కూడా పోతుంది. ఈ శుద్ధ ఈయన కూడా ఏమవుతుంది, సాత్వికానికి వచ్చేసాం. మూడు వదిలేయాల. బ్రహ్మను వదిలేసాము అంటే కుంభకర్ణుడిని, రావణాసురుడు కూడా పడిపోయాడు. నాభికి శ్వాస అందకపోతే రావణాసురుడు పడిపోతాడు. హృదయానికి అందకపోతే ఈ శుద్ధ సాత్వికమైన ఆయన ఎవరిని చేరాడు? పరబ్రహ్మని చేరాడు. మన ఆత్మే పరబ్రహ్మ, శుద్ధ బ్రహ్మ. బ్రహ్మం అంటే ఆత్మ. శ్వాస పైకి ఆడుతుంటే బ్రహ్మకి హంస జపం జరిగింది. బ్రాహ్మీ ముహూర్తం అంటే ఆజ్ఞాచక్రం సహస్రానికి ఏ గోదావరి 4 నుంచి 6 2 గంటలు, 7 గంట ఆడదు, 7 గంట ఆడదు. దాన్ని బ్రహ్మకు హంస జపం జరుగుతుంది. శుద్ధ బ్రహ్మ. బ్రహ్మ అంటే వెంట్రుకల వేయవంతు పరమాణు, అణుజ్యోతి, ఆ ఈశ్వరుడు. ఈశ్వరుడికి హంస జపం. మనం అక్కడే పెట్టి ధ్యానంలోనే ఉంటే కుండలినికి ఆహారం అందక, మూలాధారంలో అమ్మనికి ఆహారం అందదు. ఆమె సుషుమ్నాల్లో దారి పెట్టి భర్త కనిపిస్తుంది. అప్పుడు అమృత ఒకటి వస్తుంది. ఆ అగ్ని పోయి ఆడ తగలుతానే ఆడ ఉండే అమృతలింగం చిన్నది ఉంటుంది అంగిట్లో పైన, ఆ పోరాటం ఉంటుంది. ఆమె నాళ్ళలో వెళ్ళిపోతుంది, అక్కడ పోయి పట్టుకుంటుంది ఆ అమృతలింగాన్ని పట్టు. ఇప్పుడు మూలాధారంలో అగ్నిలింగాన్ని పట్టుకుంటుంది. అప్పుడు పైన అట పట్టుకుంటానే ఆటోమేటిక్గా అమృతుడు. అది బ్రహ్మ విద్య. అదే కూర్చొనే తపస్సులోనే ఉండాలి. అన్నం పోతుంది, అన్నం పడిపోతుంది, ఆకలి తగ్గుతుంది, కొంచెం శరీరం శుష్కిస్తుంది, కండరాలు కరిగిపోతాయి. అమృతోడాలంటే అన్నం మానేస్తే కండరాలు కరిగిపోతుంది, కండలన్నీ పోయి కొద్దిగా మంచిగా సన్నంగా ఇదైపోయి ఎముకలు గుళ్ళలాగా. అదే బ్రహ్మ విద్య. శ్వాస ఆపేసి అసలు ప్రాణాన్ని శ్రీదేవినే తీసుకోకుండా, శ్రీదేవితో సంబంధం లేకుండా అక్కడే ఉంటే భూదేవి పైకి వచ్చేస్తుంది, ఏడు కొండలు ఎక్కి పైకి వచ్చేస్తుంది. అయితే శ్రీదేవిని పట్టుకున్నాం కదా, ఇప్పుడు శ్రీదేవిని కూడా పట్టుకోవాలి, భూదేవిని పట్టుకోవాలి. అందుకని శ్రీ విద్య అంటారు. శ్రీ విద్యలో స్వరాలు రెండు ఆడిస్తే శ్రీ విద్య కరెక్ట్గా తిరుపతి కొండ ఏడు కొండల వాడు వెంకటరమణుడు అంటే ఎడం పక్క భూదేవి ఉంటుంది, కుడి పక్క శ్రీదేవి ఉంటుంది, ఇద్దరు ఉంటారు. అందుకని ఏం చెప్పాడు ఆయన, ఎవరు వెంకటేశ్వరులు అంటే శక్తి అన్నారు. రాజరాజేశ్వరి దేవి కూడా శక్తే, ఆయన శక్తే. ఎందువల్ల దక్షిణ ఉత్తర సంసేవిత, మూలాధార సహస్రాన్ని సంసేవిత రెండు సమంగా సేవించుకుంటే అప్పుడు ఆమె రాజరాజేశ్వరి అవుతుంది. ఉత్తరం ఈశ్వరుడు పరమేశ్వరుడు, కింద పార్వతి, పార్వతీ పరమేశ్వరులు కలిస్తే ఏమవుతున్నారు? రాజరాజేశ్వరి అవుతుంది. అదే కింద పైన సంసేవిత, ఉత్తర దక్షిణ సంసేవిత, కింద పైన ఈ ప్రాణంతో మనం సేవించినప్పుడు ఆ లక్ష్మి అంటే శ్రీదేవి, ఆకాశంలో పుట్టే చల్లటి గాలి, ఆకాశరాజు, అక్కడ ఇద్దరిని పక్కన పెట్టుకొని ఆయన ఉయ్యాలవుతున్నాడు. ఉయ్యాలవుతున్నాడు అంటే ఉయ్యాలంటే ఏంది? ఆ పైకి కిందకి, వెనక్కి ముందుకి, పైకి కిందకి అంటే ఇట్టోపుతారు ఉయ్యాల. ఇసన్ గారు దేవతలు కాదు, పైకి కిందకి టోపరు అడ్డం. జీవుడు మా మనిషి అలా ఇట్టు ఊపుకుంటాడు, కానీ దేవుడికి ఇట్టు ఊపుతాడు. అంటే ఏంది? ఇద్దరిని కూర్చోబెట్టి శ్రీదేవి భూదేవిని ఉయ్యాల్లో ఆయన మధ్యలో కూర్చొని మనం ఊపుతున్నాం. దాంట్లో మర్మం ఏంది? అయ్యా మూలాధారానికి ప్రాణాయామం చేయాలా, తీసుకోవాలా, సహస్రారాన్ని వదలాలి, మళ్ళీ మూలాధారం తీసుకోవాలా, సహస్రారంలోంచి అంగిట్లో నుంచి పోర్చుకోవాలి. అంటే ఉత్తర దక్షిణ ఉత్తర సంసేవిత రెండు శ్వాసని సమస్వరం కింద పైకి చేయాలా, ఇద్దరికి చేయాలా. అంటే భూదేవి శ్రీదేవిని ఇద్దరిని కూడా సేవించాలి, సేవించటమే. అందుకని ఇది స్థితి సాధన, మనం చేసే సాధన. నువ్వు ప్రాణాయామం ఉదయాన్న ఒక గంట అన్ని చక్రాలు చేసేసావు, సాయంత్రం చేసేసావు, ఇంకా నా పని అయిపోయింది అనుకుంటే కాదు. మిగిలినప్పుడు కూడా నువ్వు ఏ పని చేస్తున్నా కొద్దిగా దృష్టి నాభి మీద పెట్టాలా, కిందకి లాగుతా ఉండాలా, వదులుతా ఉండాలా. ఎప్పుడు కడుపు నిండా అన్నం ఉన్నప్పుడు వద్దు, చాలా జాగ్రత్తగా సింపుల్గా ఎంత అవసరం, ఎంత ఖాళీ ఉందో పొట్టలో అంత మాత్రమే రెండు స్వరాలు లాగి వదులుతున్నారు. బొడ్డు అగ్ని పుడుతుంది, బొడ్డులో బ్రహ్మాండంగా అరుణ కాంతి పుడుతుంది. అప్పుడు ఎప్పుడు నువ్వు ఆ శ్రీదేవి భూదేవిని సేవించినట్టే. ఎప్పుడు ఇద్దరిని నువ్వు పక్కన పెట్టుకొని ఉన్నాడు అంటే ఎడం పక్క భూదేవి, కుడి పక్క శ్రీదేవి. అట్లా ఎందుకు పెట్టుకున్నాడు? ఆయన చేసే సాధన ఆడ వ్యక్తం చేస్తుంది. భూదేవి ఆడుంది కుండలి శక్తి మూలాధారం, శ్రీదేవి ఆడుంది ఆజ్ఞాచక్రంలో ఉంది. అంటే ఈ శ్వాసే శ్రీదేవి, ఇది ఏడున్నా కూడా ఆజ్ఞలో పుడుతుంది. అందుకని ఈ విధంగా మనం విభీషణుడు ఎవరిని పట్టుకుని అంటే నిర్గుణ పరబ్రహ్మను పట్టుకున్నాడు. నిర్గుణం, మూడు గుణాలు లేవు ఆత్మకి, లేవు మూడు గుణాలు. అందరిలో ఉండేది ఆత్మారాముడే. ఆ దశరథుడి కొడుకుగా పుట్టిండు, దేవుడు అయిపోయాడు ఆయన ఒకడు. ఆయన ఒక్కడే కాదు ఈ భూమండలంలో అందరి ఆత్మలు, ప్రతి ఒక్క జీవి యొక్క ఆత్మ నిర్గుణ పరబ్రహ్మే. ఆత్మస్వరూపుడు అవ్వాలి. ఎప్పుడు అవుతాడు? శ్వాస లయం అయితేనే, శ్వాస ఆగిపోతేనే. తపస్సు చేశాడు రాముడు, వశిష్ఠులు కాడ నేర్చుకున్నాడు ఆత్మజ్ఞానం విద్య అంతా తపస్సు చేశాడు. విశ్వామిత్రుడు కాడ శ్వాస విద్య నేర్చుకున్నాడు. బల అతి బల రెండు ప్రాణాయామం చేస్తే నీరసం పోతుంది, శక్తి వస్తుంది, ఏం పార్టీలో ఏ పెయిన్ లేదు, ఎక్కడ ఏ పార్టీలు నొప్పులు రావడం లే, బ్రహ్మాండంగా ఉంది. ఇది అందరికి అదృష్టం ఉండబడలే. వాడు పూర్వజన్మ కర్మ ఉందనుకో అనుభవించాలని ఏదో సమ్మం, వాడు దీంట్లో రాలేడు కదా. దీంట్లోకి వచ్చి రుచి మరిగినోడు 2-3 నెలలు 6 నెలలు చేస్తే, ఓ ఇది చేస్తేనే నాకు ఆరోగ్యము, నాకు ఫస్ట్ ఆరోగ్యం కావాలి, కోటి రూపాయలు ఇచ్చిన ఆరోగ్యం కాదు, నాకు ముందు ఆరోగ్యం, నేను ఆరోగ్యంగా ఉన్నానా ఆయుష్ పెరుగుతుంది, జ్ఞానం ఉంది, ఆత్మ జ్ఞానం కలుగుతుంది, దైవికమైన శరీరం, అరుణకాంతి పెరుగుతుంది. నేను నా శరీరమే రథం, దివ్య రథం, నా ఎన్ను పోసే గాండీవం, ఇది గాండీవం అర్జునుడి చేతిలో ఉండే గాండీవం, రాముడి చేతిలో ఉండే కోదండం, అంటే గొప్పది అని వాళ్ళిద్దరూ ఎప్పుడు సమస్వరంలోనే ఉంటారు. అర్జునుడు, ఈశ్వరుడు, రాముడు వీళ్ళంతా సమస్వరంలో ఉంటారు. ఎప్పుడు సమస్వరంలో ఉంటేనే మిగిలిన తపస్సు చేసే వాళ్ళంతా ఎవరికి దండం పెడుతున్నారు? ఈశ్వరుడికి దండం పెడతారు. విష్ణు చేతిలో కూడా ధనుసు ఉంటుంది, వైష్ణవ ధనుసు, ఆయనకి దండం పెడుతున్నారు. పరశురాముడికి దండం పెడతారు, రాముడికి దండం పెడతారు. అర్జునుడు కృష్ణుడు చెప్పిన విధంగా వెనక్కి పోయి ఉన్నాడు. ముందు ఆత్మస్వరూపమైనటువంటి కృష్ణుడే ముందు కూర్చున్నాడు, ఆయన పట్టుకున్నాడు. అంటే మనసు లేదు ఆడ, ఆత్మే ఆడిస్తుంది. ఇప్పుడు నాలో మనసు లేదు, ఇప్పుడు నేను శ్వాస ప్రాణాయామం చేస్తే ఎవరు? ఆత్మే. అంటే ఈ శరీరాన్ని పగ్గాలు ఎవరు పట్టుకున్నారు ప్రాణాయామం చేసేటప్పుడు అంటే కృష్ణుడు పట్టుకున్నాడు. కృష్ణుడు బుద్ధి, ఆత్మ. అంటే మీ అందరూ కూడా అదే స్థితే. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ మన దాంట్లో ఇప్పుడు ఎవరైతే శ్రీరామ క్రియా ధ్యానంలో ఉన్నారో మీరంతా ధ్యానం చేసిన వాళ్ళే. అక్కడ ఆ స్థితిలో పోయారు. ఆ ఒక్కరంతా ఆడుతుంది అంగదుడు. ఈ అంగదుడుని కాలు కదిలేలేకపోయారు. ఆయన విగ్రహంలాగా నిలబడిపోయాడు, కాళ్ళు కదిలేవాడు, ఎవరు కదిలేలేరు. రావణాసురుడు కూడా కదిలేడు. ఎందుకంటే ఇక్కడే శ్వాస ఆడేటప్పుడు కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలే కదా, పదే కదా రావణాసురుడు. ఈ శ్వాస లేనప్పుడు ఇక్కడే ఆడుతుంటే అంగదుడు, ఇది చిత్రకూట పర్వతం, ఈ ఇక్కడ ఒక్కరంతా శ్వాస ఆడుతుంటే అంగదుడు పట్టం కట్టినట్టు, అంగదుడి రాజ్యాన్ని పట్టం కట్టేశాం. అంటే కిందకి శ్వాస ఆడినప్పుడు కింద ఉండే మూడు గుణాలు ఫెయిల్ అయిపోయినాయి, మూడు గుణాలు డ్రై అయిపోయినాయి, మూడు గుణాలు ఎండిపోయినాయి, మూడు గుణాలు చనిపోయినాయి. బ్రహ్మను చంపి విష్ణు భాగమును చేరవాలి, విష్ణువుని చంపి శివ భాగమును చేరాలి, శివుని చంపి శివయోగి కావాలి. పైగా శ్వాస ఆడితే శివయోగి, రాజరాజేశ్వరి, పరబ్రహ్మే, నిర్గుణ. ఆడ గుణాలు లేవు ఈడ. నిర్గుణ పరబ్రహ్మను పట్టుకున్నాడు ఇవరు సత్వగుణమైనటువంటి సత్వగుణ సంపన్నుడు విభీషణుడు. ఏ పాదాలు? ఆడ రాముడు అంటే ఇదే ఆత్మే. అక్కడ పోయి కూర్చొని పైనే రాముడిని శరణు వచ్చాడు అంతే. ఆడ నుంచి కథ నడిపాడు. పై నుంచి కిందకి శ్వాస ఆడిచ్చేవాడు ఎవరు? రాముడు, కృష్ణుడు, ఈశ్వరుడు, ఇవన్నీ వచ్చేస్తాయి. సకల దేవతలు కూడా పైనుంచి కిందకి ఆడిస్తే రాజరాజేశ్వరి, ఈ విష్ణువు, వీళ్ళందరూ దాంట్లోకి వస్తారు. అందువల్ల మీరు ధ్యానం చేస్తే కానీ సమస్వరంలోకి రాలేదు. సమస్వరంలోకి వస్తే పైనుంచి కిందకి చేస్తే ఈ మూడు గుణాలు స్వాధీనంలో ఉంటాయి మనకి. మనం వాటిని సంపబడలే. త్రిమూర్తులు మన స్వాధీనంలో ఉంటాయి, త్రిగుణాలు మన స్వాధీనంలో ఉండాలి. అంటే నువ్వు పైన ఆత్మస్వరూపుడివై, పరమాత్మ స్వరూపుడివై, పరబ్రహ్మ స్వరూపుడివై ఎప్పుడు పైనుంచి కిందకి ఆడిస్తామో మనకి మూడు గుణాలు ముగ్గురు స్వాధీనంలో ఉంటారు. ఇది వాళ్ళు బలహీనం అయిపోతారు. అంటే అమ్మవారికి ఎట్టయితే నాలుగు చేతుల్లో నాలుగు ఉన్నాయో దేవతలకి, అంటే మనలో ఉండే మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం, ఈ నాలుగు స్వాధీనంలోకి వచ్చేస్తాయి పైనుంచి ఆడిస్తే. అది మనకు తెలియకుండా ఆయా టయాలలో శ్వాస ఆడితే వాడు బద్ధుడై ఉంటాడు. వాడు బ్రహ్మతత్వంలోనే ఉంటాడు ఉదయం, మధ్యాహ్నం విష్ణుతత్వంలో ఉంటాడు, ఈశ్వరత్వంలో ఉంటాడు. అట్లా వాడు ఆ వాటికి లోబడి ఉంటాడు, ఆ కోరికలకి లోబడే ఉంటాడు. త్రిగుణాలకు లోబడే త్రిగుణాలు ఉంటాయి ప్రతి మనిషిలో. పైన ఉండేవాడికి త్రిగుణాతీతుడు. పైకి పోయాడు అనుకో, శ్వాస లయమైతే త్రిగుణాతీతుడు. మళ్ళీ పరాత్పరుడు అవ్వాలి. కృష్ణుడు, రాముడు, దేవతలందరూ పరాత్పరులు. పైన ఉండి కిందకి శ్వాస ఆడిస్తే, పరాలో ఉండి కిందకి శ్వాస ఆడిస్తుంటే రెండు స్వరాలు మిగిలిన టైంలో పగులు కూడా ఎప్పుడు ఖాళీ అనిపిస్తా, ఎక్కువ ఖాళీగా ఉందంటే ఎక్కువ తీసుకోవచ్చు శ్వాస, తక్కువ ఖాళీ ఉంది పొట్టలంటే తక్కువ తీసుకోవచ్చు. అట్లా దీన్ని గుర్తు పెట్టుకొని ఉండాలి. ఎప్పుడు దృష్టి మణిపూర చక్రం మీద ఉంటే రావణాసురుడు పడిపోయి ఉంటాడు. ఎప్పుడు వాడు పడిపోతాడు. రావణాసురుడు పడిపోవాలంటే మణిపూరకం. దానికి ఏంటంటే టెక్నిక్ ఏదో ఒకటి మనం జాగ్రత్తగా ఆహారం ఎక్కువ తింటే పనికిరాదు, ఒక్కసారి ఫుల్ తినకూడదు. మూడు పూటలు కొంచెం కొంచెం తింటూ మధ్యలో ఏదో ఒకటి ఆహారం మనం తీసుకోవచ్చు. చనా ముద్దలు మనం ఏ ఒకటి ఏ బిస్కెట్లు ఎవరెవరు వాతావరణాన్ని బట్టి వాళ్ళ షుగర్ లేని వాళ్ళు ఏదో పండో ఫలం ఏదన్నా మధ్యలో తీసుకో.